హాయ్ అండి, welcome to my channel Sri Lakshmi designers. ఇప్పుడు మీకు వీ నెక్ బ్లౌజ్ ఎట్లా కట్ చేయాలో ఈ వీడియోలో back part, only back part చూపిస్తున్నానండి. ఇది ఎడ్జ్కి ఒక మార్క్ వేసుకుని వేస్ట్ పీస్ అంతా కట్ చేసుకోవాలండి. ఇది హాఫ్ ఇంచు మార్జిన్ కూడా తీసుకోవాలి, ఎందుకంటే స్టిచ్చింగ్ లోపలికి వెళ్తుంది కాబట్టి. ఇప్పుడు వీ నెక్ ఎట్లా కట్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఇది మెజర్మెంట్ బ్లౌజ్ మనం యాజ్ it is ఎట్లా గీస్తాం, ఎట్లా మార్కింగ్ వేస్తాము, సేమ్ బ్యాక్ పార్ట్ తీసుకున్నట్లనే same as it is marking అయితే వేసుకోవాలి. Fitting, dots, margin. తర్వాత మనకి సైడ్ స్టిచ్చింగ్ దగ్గర లెంత్ అండి. ఇది సేమ్ మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి సేమ్ యాజ్ it is వేసేసుకోవాలండి ఇది మార్కింగ్. ఇవి రెండు ఇట్లా వేసుకున్నాక ఇది ఫిట్టింగ్ మార్కింగ్ అండి. ఇది ఇది మనకి ఎక్స్ట్రా మార్జిన్ అండి. ఇది చూడండి, ఇప్పుడు మిడిల్ షోల్డర్ పట్టుకుని లెంత్ చెక్ చేసుకోవాలి. వీళ్ళ బ్లౌజ్ లెంత్ ఎంత ఉందో అంతా మనం కరెక్ట్గా పెట్టుకుని స్టిచ్చింగ్ లోపలికి మార్జిన్ ప్లస్ లెంత్ రెండు కూడా ఇట్లా డ్రా చేసుకోవాలి. ఇట్లా డ్రా చేసుకున్న తర్వాత బ్లౌజు నెక్ లెంత్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రతి బ్లౌజ్కి మనం ఎట్లయితే కట్ చేస్తామో సేమ్ అంతేనండి ఇది. కాకపోతే వీ నెక్ కదా, వీ నెక్లో చిన్న డిఫరెంట్ ఉంటుంది. చూడండి, మార్జిన్ ప్లస్ స్టిచ్చింగ్ లోపలికి fitting plus margin. Arm hole down కూడా మనకి బ్లౌజ్ ఎంత ఉందో అంతే same as it is mark చేసుకోవాలండి. బ్లౌజ్ మెజర్మెంట్ బ్లౌజ్ కరెక్ట్గా ఉందని చెప్తే మనకి సేమ్ యాజ్ it is మనం మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర చిన్న మార్కింగ్ అయితే వేసుకోవాలండి. ఇది ఆర్మ్ హోల్ రౌండ్ మార్క్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒకసారి arm hole round blouse back side నుంచి ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇది సేమ్ అట్లా మనం మార్కింగ్ వేసిన ఇలా మార్కింగ్ వేసుకున్నా సేమ్ వస్తుందండి ఇది. ఇప్పుడు నెక్ విడత్ చూసుకోవాలి మనం. ఇప్పుడు ఆమె బ్లౌజ్ ఎలా ఉందో అలా గీసామండి. ఇది మనం మెజర్మెంట్ని బట్టి మనం ఒక హాఫ్ ఇంచు ఇట్లా షో మనం ఆర్మ్ హోల్ వైపు జరుపుకోవాలండి వి షేప్కి. అది ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఇది ఇలా వి షేప్ హాఫ్ ఇంచ్ జరుపుకుని మనం వి షేప్ గీసుకున్నాం. ఇది హాఫ్ షేప్ హాఫ్ ఇంచ్ గీసాం కదా. ఇప్పుడు మరి సేమ్ మెజర్మెంట్కి ఉన్నట్టు తీస్తే ఇక్కడ నేను రెండో మార్కింగ్ వేసాను కదా, అలా అంటే షోల్డర్ దగ్గర పట్టేస్తుందండి ఇది. సో వి షేప్ కాబట్టి మనకి హాఫ్ ఇంచు జరుపుకోవాలండి కంపల్సరీ. ఆ చేంజ్ ఒక్కటే చేస్తే మనకి బ్లౌజ్ అయితే కరెక్ట్గా వచ్చేస్తుందండి ఇది. ఇప్పుడు మార్కింగ్ ఎలా వేసామో అలా కట్ చేసేసుకోవాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక న్యాచ్ అయితే పెట్టేసుకోవాలండి కంపల్సరీ ఫిట్టింగ్ కోసం. ఇప్పుడు చూడండి, ఇది షోల్డర్ దగ్గర మనం హై నెక్స్కి, కాలర్ నెక్స్కి ఎట్లయితే మనం కొంచెం షోల్డర్ డౌన్ చేస్తామో వీ నెక్ కూడా సేమ్ అట్లానే ఒక పావు ఇంచు డౌన్ చేసుకోవాలి. ఇక్కడ కింద పైకి లేకుండా మనకి ఫిట్టింగ్ కరెక్ట్గా రావాలి అని అంటే ఇక్కడ కూడా ఫిట్టింగ్ నుంచి టూ ఇంచెస్కి ఒక మార్క్ వేసుకుని అక్కడ నుంచి లైట్గా క్రాస్ తీసుకోవాలి. చూడండి, ఒక పావు ఇంచు క్రాస్ తీసుకోవాలి. అది ఫిట్టింగ్లో మనకి చాలా మంచిగా వస్తుందండి ఇది ఫిట్టింగ్. షోల్డర్ దగ్గర కూడా కొంచెం డౌన్ చేసుకోవాలి. Thank you.